బీసీ ఉద్యోగుల ఐక్యత, జై బీసీ, జై బీసీ. జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం. అన్న అందరికీ
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
అన్న రేపు ట్వంటీ
కనిపిస్తుంది, ప్రతి ఒక ఇది బీరువా కనిపిస్తుంది, ప్రతి ఆఫీసులో ఉన్న గోడ కనిపిస్తుంది. అంటే ఒక అంకిత భావంతో పనిచేస్తుంది. అట్లా మేము చేసుకుంటే పోయినాం. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా ఏంటంటే, మీరందరూ కూడా మీ మనము ఇక్కడ ఆర్గనైజేషన్ చెట్లు చెట్లు ఎత్తాము, గుట్టలు ఎత్తాము, మీ దగ్గర పైసలు అడగము. సమయం ఇవ్వండి, ఒక half an hour one hour time ఇవ్వండి. ఎప్పుడు అది పదిహేను రోజులకు ఒకసారో నెలకు ఒకసారో మనకి మీటింగ్ పెట్టినప్పుడు తప్పకుండా వచ్చే ప్రయత్నం చేయండి. నిజామాబాద్లోనే మనము అది ఒక అధ్యక్ష కార్యదర్శులు మనతోని ప్రభాకరంతో నాగరాజు అది వీళ్ళతో కాదు, అది మనందరం సమిష్టిగా ఉంటే డెఫినెట్గా మనము సక్సెస్ అవుతాం. మేము ఒకసారి పొజిషన్ తీసినాము సుధాకర్ గారు మేము ఆధ్వర్యంలో గాంధీ చౌక్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా వందల మందితో తీసినాం, వందల మంది. నిజామాబాద్ ఆశ్చర్యపోయింది, అరే ఏంటిది ఇది, బీసీ సంఘం ఏంటి ఇంత పబ్లిక్ ఎక్కడి నుంచి వచ్చారు, ఉద్యోగులు ఎక్కడి నుంచి వచ్చారు. కాబట్టి మనం చేసే పనిని అంకిత భావంతో చేద్దాం. మనము ప్రతి ఒక్కరు కూడా మనము మన ఇంటికి ఎంతో సమయం ఇస్తాం, మన భార్య పిల్లలకు ఎంతో సమయం ఇస్తాం, మనం ఎంతో పాటుపడతాం, వాళ్ళ కోసం ఎంతో కష్టపడతాం, మన జాతి కోసం కష్టపడతాం.
మన బీసీ పుట్టినందుకు మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించాం. ఒకటే ఒక్క నిమిషం ఆలోచించండి. నేను ఒక శ్రీరామునికి ఒక ఉడత మాదిరిగా చిన్న ఇసుక రేణువు తీసుకొచ్చి సముద్రంలో పడేసినట్టు మీ అంతు సహకారం ఈ అసోసియేషన్ కోరుతున్నాను. ఇంకా వేరే ఆర్థిక లాభాలు కానీ ఏం ఏమి కోరతలేదు. ఒక సమయం ఇవ్వండి, మీరు అందరూ అసోసియేషన్ ముందుకు తీసుకుపోదాము. మనము ప్రతి ఇప్పుడు మన చంద్రమోహన్ చెప్పినట్టు ప్రతి ఒక్క ఇలా ఎగ్జిక్యూటివ్ మెంబర్ కానీ, ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ, ప్రతి ఒక్క విషయం మాట్లాడే హక్కు మీకు ఉంటుంది. మోహమాటం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీకు ఏది తోస్తే, మీకు ఏది వస్తే అది మాట్లాడాలి. దానికి సరైన సమాధానం మీకు ఇవాళ ఉద్యోగాలు జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడే ఈరోజే నూతనంగా ఎన్నుకో నూతనంగా తీసుకోబడిన.